Andhra Samachar TV channel Gollaprolu మండల రిపోర్టర్ రత్నరాజు అందించిన సమాచారం. కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం దుర్గాడ గ్రామంలో జిల్లా పరిషత్ హైస్కూల్ నందు హెచ్ఎం విజయదుర్గ అధ్యక్షతన రాష్ట్ర ప్రభుత్వ సూచనల మేరకు జిల్లాలోని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలన్నిటిలో శనివారం మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ నిర్వహించారు. ఉదయం 10 గంటలకు ప్రారంభమైన కార్యక్రమంలో మొదటిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. తదుపరి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు అనేక విషయాలు చర్చించి విద్యార్థుల ప్రాథమిక సౌకర్యాలు, స్కూల్ అభివృద్ధి ప్రయోజనాలపై వివరాలు పంచుకున్నారు. ప్రతి పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు పబ్లిక్ మీటింగ్ నిర్వహించి పాఠశాల ఫలితాలు, సౌకర్యాల లోటుపాట్లు, తీసుకోవాల్సిన చర్యలపై వివరించారు. ఈ సందర్భంగా హెచ్ఎం విజయదుర్గ మాట్లాడుతూ దుర్గాడ జిల్లా పరిషత్ హై స్కూల్ ముందంజలో ఉందని, 10వ తరగతి ఫలితాలలో 99% ఫలితాలు సాధించామని, స్కూల్ పిల్లల ప్రోగ్రాం వాళ్ళ తల్లిదండ్రులకు చూపిస్తూ మీ పిల్లలు ఎలా చదువుతున్నారో చూడండి అని వాళ్ళ ప్రోగ్రెస్ రిపోర్ట్ చూపిస్తూ వాళ్ళ మార్కుల గురించి వివరించడం జరిగింది. పిల్లల్లో టాలెంట్స్ ఏమేమి ఉన్నాయో మొదటిగా గుర్తించాలని, వాళ్ళని ఉద్దేశించి వాళ్ళ జీవిత గమ్యాలను సాధించినందుకు తల్లిదండ్రులు సహకరించాలని, 15 రోజులకు ఒకసారి వాళ్ళ పిల్లలు ఎలా చదువుతున్నారో పరీక్షించుకోవాలని వాళ్లకు సూచించారు. ఈ కార్యక్రమానికి సర్పంచ్ పంపన సూర్యచంద్రరావు, సర్పంచ్ సూర్యనారాయణ మాస్టరు, వైస్ ప్రెసిడెంట్ గొల్లపల్లి గంగా, జనసేన నాయకులు వెలుగుల సతీష్, దయ్యాల చందు, కూటమి నాయకులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
సో ఈ అకాడమిక్ ఇయర్లో ఇది రెండవ మెగా మొదటిసారికి పీటీఎం జరిగినప్పుడు నేను లీవ్లో ఉన్నాను. సో నా పేరు విజయదుర్గ. నేను ట్రాన్స్ఫర్స్లో జూన్ మంత్లో ఇక్కడ జాయిన్ అవ్వడం జరిగింది. కాకినాడ మండలం అనేది స్కూల్ ఎటువంటిది అని చెప్పడానికి మెయిన్ మనం తీసుకునేది 10th class results. 10th క్లాస్లో గత ఎన్ని సంవత్సరాల నుంచి చూసినా కూడా 90% వరకు మన వాళ్ళు రిజల్ట్ సాధించారు, pass percentage. Particularly last year చూస్తే 99% వచ్చింది. ఆ ఒక్కటి కూడా ఎందుకంటే అటెండ్ అవ్వలేదన్నమాట ఎగ్జామ్కి, లేదంటే 100% 10th pass అయ్యారు. అలాగే మనకి జిల్లాలో ఇది రెండో స్కూలు ఎన్ఎంఎంఎస్ అని చెప్పి National Means and Merit Scholarship అనే దానికి అటెండ్ అయ్యి ఎక్కువ మంది సీట్ సాధించేటువంటి స్కూల్ కూడా మన దుర్గాడ స్కూల్. ఈ అకాడమిక్ ఇయర్లో 7 మంది ఎన్ఎంఎంఎస్కి సెలెక్ట్ అయ్యారు. సో ఇది గ్రేట్ అచీవ్మెంట్ అండి. సో అటువంటి పిల్లలు ఉన్నటువంటి ఈ స్కూల్కి రావడం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. సో అలాంటి పిల్లలు ఉన్న స్కూల్లో పనిచేయడం, అటువంటి పిల్లలు ఇక్కడ ఉండడం మా అదృష్టం. సో నెక్స్ట్ చూస్తే యాక్టివిటీస్ చెప్పడానికి ముందు మీరు ఆల్రెడీ పేరెంట్ టీచర్స్తో మాట్లాడారు కదా, క్లాస్ టీచర్స్తో మాట్లాడారు. అలాగే ప్రతి ల్యాబ్ కూడా మీరు అబ్జర్వ్ చేశారు. కాబట్టి మనకి జిల్లాలో కేవలం 49 స్కూల్స్లోనే అటల్ ల్యాబ్ అని చెప్పి ఆ చివరి పెద్ద ల్యాబ్ ఉంది కదండి, అది అటల్ టింకరింగ్ ల్యాబ్. అవి చాలా అబ్జర్వ్ చేస్తుంటారు. ఎందుకంటే చాలామంది పిల్లలు బాగా చదువుతారు, రాయడంలో కొంచెం ఇబ్బంది ఉంటుంది. ఇంగ్లీష్ మీడియం కాబట్టి పర్టికులర్లీ కొంచెం రాయడంలో ఇబ్బంది ఉంటుంది. కాబట్టి వాళ్ళకి చదవడం వచ్చు, కానీ రైటింగ్ ప్రాక్టీస్ అనేది మనం చేయించాలి. సో ఇంటి దగ్గర రాగానే మీరు కొంచెం శ్రద్ధ ఎక్కువ తీసుకోవాలి. కొంతమంది ఏంటంటే పుస్తకాలు పట్టుకుని కూర్చుని ఉంటారు, కానీ వాళ్ళు ఏం చదువుతున్నారు ఏంటి అనేది మీరు అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే మనకి పిల్లలు పుట్టుకతోనే వాళ్ళు ఏమి మామూలుగా మంచిగానే ఉంటారు, కానీ పేరెంట్స్ని రిక్వెస్ట్ చేసేది ఒకటేనండి. ఇవాళ చూడండి, మా స్కూల్లో 410 మంది ఉన్నారు, వచ్చింది ఒక 80 మంది కూడా లేరు. ఒక్కరోజు కూడా కేటాయించలేని పరిస్థితులు ఉంటున్నాయి. అంటే వాళ్ళు వాళ్ళకున్న మాట్లాడాలి, వాళ్ళు మాట్లాడేది వినాలి, వాళ్ళు ఏం చెప్తున్నారు, వాళ్ళ మనోభావాలు ఏంటి, వాళ్ళ ఫీలింగ్స్, వాళ్ళకి వచ్చే సందేహాలు, డౌట్స్ వస్తూ ఉంటాయి, ఏ కలలు కంటూ ఉంటారు, ఏం అవ్వాలి అవ్వాలనేసి. సో అవన్నీ మీరు మాట్లాడితేనే మీతో వాళ్ళు షేర్ చేసుకుంటారు. రెండవది ఏంటంటే మీరు కొంచెం ప్రేమగా మాట్లాడాలి. జనరల్లీ మనం టీనేజ్ వచ్చేసి ఈ మనం ఇంట్లో ఎలాగ చేస్తాం.
శ్రీ ఆకుల సత్యవతి సూర్యనారాయణ జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో జరుగుతున్నటువంటి మెగా పేరెంట్ టీచర్స్ అసోసియేషన్ అనే కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుని వారికి, అలాగే ఉపాధ్యాయ సోదర సోదరీమణులకు, ఇక్కడికి ఈ గ్రౌండ్లో విచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులందరికీ కూడా హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి సభను అలంకరించినటువంటి పెద్దలందరినీ కూడా, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, సర్పంచ్ గారు, ఇతర పార్టీల రాజకీయ పార్టీల నాయకులు, పూర్వపు విద్యార్థులు అందరికీ కూడా మరొకసారి ఈ సందర్భంగా ధన్యవాదాలు చెల్లించుకుంటూ విద్యార్థిని విద్యార్థులకు శుభాశీస్సులు. ఎంచేతనంటే 3500 ఎకరాల రెవెన్యూ ల్యాండ్ ఉన్నటువంటి గ్రామం. ఈ గ్రామం ఒకప్పుడు బాగా మెరక గ్రామం, పంటలు పండేవి కావు, సరి అయిన ఉపాధి అవకాశాలు లేవు, రైతుకు కూడా కళ్ళ నీళ్లే తప్ప పెట్టిన పెట్టుబడి వచ్చేది కాదు. అలాంటి పరిస్థితుల్లో ఆ రోజుల్లో ఉండే చదువులు వేరు, ఈ వేళ చదువులు వేరు. అంత అడ్వాన్స్డ్ ఎడ్యుకేషన్ ఈవేళ బాగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, డేటా సైన్స్, ఇంకా ఇంకా ఎన్నెన్నో ఎన్నో రకాలు వస్తున్నాయి. అలాంటప్పుడు విద్యార్థిని విద్యార్థులు చాలా తెలివిగా చదివితే కానీ తమ భవిష్యత్తుకు పునాది వేయలేరు. కాబట్టి ఆ విద్యార్థుల యొక్క స్థితిగతులు తెలుసుకోవడానికి తల్లిదండ్రులు ప్రథమ గురువులు అని చెప్పి మన మేడం గారు చెప్పారు. మొట్టమొదటి గురువులు తల్లిదండ్రులే. వారి యొక్క సంస్కారము, వారి యొక్క ఆచార వ్యవహారాలు ఇవన్నీ కలిసి ఆ విద్యార్థి మీద ప్రభావం చూపుతాయి. వారు ఎలా మాట్లాడుతున్నారు, వారి చుట్టాలతో బంధువులతో ఏ రకమైనటువంటి రిలేషన్షిప్స్ మెయింటైన్ చేస్తున్నారు అని ఇవన్నీ చూసిన ఊరే.
హెడ్ మాస్టర్ గారికి, అలాగే మిగతా టీచర్స్ గారికి, అలాగే వేదిక మీద ఉన్న వార్డు సభ్యులకి, అలాగే సెక్రటరీ టీచర్ గారికి, అలాగే విద్యాదాత ఆకుల సూర్యనారాయణ గారికి అందరికీ నమస్కారాలు. అలాగే మన విద్యార్థిని తల్లిదండ్రులకి కూడా నమస్కారాలు. అలాగే విద్యార్థిని విద్యార్థులకు శుభాంజలి. ఈరోజు మెగా పేరెంట్స్ డే అంటే తల్లిదండ్రులు స్కూల్కి వచ్చి వాళ్ళ యొక్క భవిష్యత్తు ఏంటో కనుక్కునే రోజు. ప్రతి ఈ రోజనే కాదు, ప్రతి ఒక్క నెలకి 10 రోజులకి మీ పిల్లలు ఏంటి అన్నది వచ్చి మీరు తెలుసుకుంటే వాళ్ళ భవిష్యత్తు ఏంటన్నది టీచర్ చెప్తారు. అంతేగాని మామూలు మా కుర్రోడిని ఏదో పంపించేస్తున్నాం, ఏదో వెళ్తున్నాడో వస్తున్నాడో.